ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర కనీసం ఆరు సీసీ కెమెరాలు పెట్టాలని సుప్రీంకోర్టు చెప్పిందని, అయినా వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని హోంమంత్రి అనిత మండిపడ్డారు. దీనికి సంబంధించిన నిధుల్ని వెంటనే విడుదల చేయాలని సీఎం ఆదేశించినట్లు వెల్లడించారు. మహిళా భద్రత సహా వివిధ నేరాల్లో చేపట్టాల్సిన చర్యలపై సీఎం సమీక్షించినట్లు అనిత తెలిపారు. ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ స్టేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ప్రస్తుతం జగన్కి జెడ్ ప్లస్ సెక్యూరిటీనే కొనసాగుతుందని అనిత స్పష్టం చేశారు.
As per supreme court guidelines ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర ఆరు సీసీ కెమెరాలు పెట్టాలి. ఆరు సీసీ కెమెరాలకి సంబంధించిన బిల్స్ కూడా ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ రోజుకి కూడా ఆ సీసీ కెమెరాస్ పనిచేస్తున్నాయా లేదా అని చూసుకునే నాదుడు కూడా ఐదు సంవత్సరాలు లేరు. ఆరు సీసీ కెమెరాలకి సంబంధించిన పదకొండు కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్ గా క్లియర్ చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అవన్నీ కూడా మళ్ళా పోలీసులకు అందుబాటులో తీసుకొచ్చి ఎక్కడైతే నేరాలు జరుగుతాయో, అనుమానాస్పదంగా తిరుగుతారో ఆ క్రిమినల్స్ పట్టుకునే విషయంలో వాళ్ళకి కూడా ఒక మంచి ఆపర్చునిటీ కింద ఇది కూడా భావించుకోవాలి మనం. ఒక డిఎస్పీ క్యాడర్ ఆఫీసర్ ఆఫీసర్ నిచ్చి ప్రతి జిల్లాలోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ని ఏర్పాటు చేయడానికి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. ఈ రోజుకి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ అతనికి ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉండేటప్పుడు విజయమ్మ గారికి వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ, కానీ మేము ఇస్తున్నాం. ఈ రోజు మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయమ్మ గారికి కూడా two plus two security, Bharati గారికి కూడా టూ ప్లస్ టూ సెక్యూరిటీ. అదే జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉండేటప్పుడు బ్రహ్మణి గారికి, భువనేశ్వరి గారికి కూడా కంప్లీట్ గా సెక్యూరిటీ డ్రాప్ చేసేసారు.